కాలం కాలంలో కాలాతీతులండి స్వామి.
కాలంలో కాలాతీతుడు ఒక్కడే ఉంటారు, ఇద్దరికి అవకాశం ఉండదు కదా.
ఏ కాలంలో కాలాతీతులు.
వాడు ఒక్కడే ఉంటాడు సదా. కాలమునందు తన ఏం దుంచుకుని ఉన్నవాడు, తన తనలోనే తననే కాలమని లెక్కించుకుంటున్నావు అన్నారు భగవాన్. ఏమన్నారు గుర్తుందా కుసుమ గారు, కుమ్మగారు, కుమారి గారు? భగవాను ఆత్మకే మీరు కాలమని, సంవత్సరాలని, నెలలని, గంటలని, నిమిషాలని లెక్కలు పెట్టుకు లెక్కలు వేసుకుంటున్నారన్నారు. కాలమనే కాలంగా కనిపించేది భగవంతుడే. లెక్కలు గట్టు చూసుకుంటే లెక్కలుగా కనిపిస్తుంది, లెక్కలు ఎదురేసి చూసుకుంటే లెక్కలు లేనివాడుగా ఉంటుంది. అది ఎప్పుడు లెక్కలు లేనిదిగానే ఉంది. లెక్కలలో చూసుకుంటున్నాం కాబట్టి లెక్కలుగా ఉన్నట్టుంది. ఇప్పుడు ఈ రోజు ఏ వారం అంటే మంగళవారం అంటున్నాం కదా, అంటే నిజంగా ఈ రోజు అత్తవాను మంగళవారం అనే ఫీలింగ్ తోటే కదా ఉంటున్నాం. శుక్రవారం ఈ రోజు శుక్రవారం పూట ఏంటి అంటారు మన వాళ్ళు గబుక్కుని, ఇట్లాగా నా మంగళవారం పూట ఏంటి ఇట్లాగ మంగళవారం అంటే ఆ రోజు అత్తమాట మంగళవారంగా మనం కొన్ని గణను లెక్కలు అవి వేసుకుని ఇట్లాగా అనుభవిస్తున్నాం కదా. ఈరోజు అత్తమాట ఒక వారంగా అనుభవిస్తున్నాం, రేపు నిన్నంతా ఒక వారంగా అనుభవించాం, రేపంతా ఇంకొక వారంగా అనుభవిస్తున్నాం. గురుగారు చెప్పారు కదా ఈరోజు సోమవారం, సోమవారంగా అనుభవిస్తున్నాం కదా. నిజానికి మనం అట్లా చూస్తే అట్లాగే కనిపిస్తుంది. అది ఏ వారము కాదు, అది ఏ డేటు కాదు, అది ఏ నెల కాదు, అది ఏ సంవత్సరము కాదు నిజానికి. కానీ ఒక సంవత్సరంగా లెక్కేసుకుంటే ఈ సంవత్సరం అంతా ఒకే సంవత్సరంగా రెండు వేల ఇరవై నాలుగు అనే అనుభవంతో ఉన్నాము. ఈ రోజు అత్తమాట ఈ వారం అనే అనుభవం ఉంది మనకి. ఇవి కొన్ని గతం తాలూకు జ్ఞాపకలు జ్ఞాపకములన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఫిక్స్ అయిపోయింది మైండ్. మానవేతర ప్రాణి ప్రాణులకి ఈ గొడవ లేదండి. ఇవాళ ఏ వారం అని అడిగితే అది చెప్పలేదు, దానికి ఆ లెక్క లెక్క లేదనమాట. అంటే లెక్కల గొడవ లేదు దానికి. మనకు లెక్కల గొడవలు వచ్చాయి కాబట్టి భగవంతుణ్ణే మనం అట్లా అనుభవిస్తున్నాం. మరి లెక్కల గొడవ లేనిది ఎట్లా అనుభవిస్తుంది అంటే ఇంకా భగవంతుడిగానే అనుభవిస్తుంది అని అర్థం చెప్పాలి. భగవంతుడిని మీరు లెక్కలు వేసుకుంటే లెక్కల్లో అనుభవిస్తారు, లెక్కలు లేకపోతే లెక్క లేకుండా ఉన్న తత్వం ఒకటి ఉంది కదా, అదే అనుభవంగా ఉంటుందండి. ఇది ఉండదు. వాటికి ఆ తెలివి ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందండి? పశుపక్షాదులు వాటి నివాసానికి యోగ్యమైన స్థలాన్ని సేకరించుకుని అక్కడ ఏదో గూడు కట్టుకుని ఉంటున్నాయి కదా, జీవనాన్ని గడుపుతున్నాయి కదా, ఎట్లా వచ్చింది?
ఎట్లా లెక్కలు వేసుకుంటే అట్లా ఉంటుంది అనమాట. అట్లాగే వ్యక్తి తనని వ్యక్తిగా చూసుకుంటే వ్యక్తి అనుభవమే ఉంటుందండి. తాను ఎవరో కాదు, ఏది కాదు, స్వానుభవంగా ఉంది. ఏ అనుభవము లేని అనుభవానికే స్వానుభవం అని అర్థం పేరు. అది తన అనుభవంగానే ఉంది, అక్కడ ఏ అనుభవము లేదు. ఏ అనుభవం లేని అనుభవంగా ఉన్న తాను తాను వచ్చిన తర్వాత వచ్చిన ఉపాధి అనుభవంగా అనుభవిస్తే ఉపాధి అనుభవం అయిపోయింది అనమాట అండి. అంటే ఏ అనుభవం లేదు నిజానికి. ఏ అనుభవం లేని అనుభవం అనేది మీకు మళ్ళీ ఎక్కడ గుర్తించగలుగుతారంటే గాఢ నిద్రలో ఉందని గుర్తించాలి. మేల్కొన్న తర్వాత ఏదో అనుభవాన్ని అంటిపెట్టుకుని ఉంటుంది. ఆ అనుభవమే, ఏ అనుభవం లేని అనుభవం ఉంది ఒకటి స్టాండర్డ్గా తన దగ్గర, అదే స్వానుభవము. అది ఎవరి అనుభవం కాదు, దేని అనుభవం కాదని చెప్పుకుంటున్నాం మనం. కానీ అది ఇక్కడ దొరకదు. ఎందుకు దొరకదంటే ఏ అనుభవం లేని స్వానుభవంగా ఉన్న అనుభవమే పట్టయ్య అనే అనుభవం అనుభవిస్తుంది, పురుషుడిని అనుభవిస్తుంది, లేకపోతే స్త్రీని అనుభవిస్తుంది, లేదా నేను పరణ అని అనుభవిస్తుంది. అనుభవించినప్పుడు తనకి ఏ అనుభవం లేదు, కానీ ఈ అనుభవం అయిపోయింది అనమాట. అట్లా అనుభవించడం వల్ల ఎప్పుడైతే ఏ అనుభవం లేని అనుభవం తనని ఒక ఉపాధిని అంటిపెట్టుకుని ఉండి ఉపాధిగతమైన అనుభవాలన్నీ తన అనుభవాలు చేసుకున్నప్పుడు ఇంక ఇతర అనుభవాలు కూడా అలాగే ఉంటాయి. వాళ్ళు ఉపాధి లెక్కలకే వచ్చేస్తారు అనమాట అండి. ఈ అనుభవాలన్నీ నిజమైపోయి కూర్చుంటే అసలు ఏ అనుభవం లేని స్వానుభవం మరుగ మరుగవుతుంది. అప్పుడు మళ్ళా పొందాలి. ఎట్లా పొందుతాము? అసలు ఉన్నదే ఆ ఒక్క అనుభవమే ఉంది, ఇంక రెండో అనుభవం లేదు. అనుభవం ఒకటే ఉందండి, రెండో దానికి అవకాశమే లేదు. అదే పట్టయ్యనే అనుభవంగా ఉంది, అదే దేశకాలాన్ని అనుభవిస్తుందని చెప్పి చెప్పాలి. దేశకాలాల్లో ఉన్నది దేశకాలాలకు అతీతం ఆధారంగా ఉన్నదాన్ని ఎట్లా అనుభవిస్తుంది? అనుభవించలేదు కదా. ఒక దేశకాలాలకు పరిమితమైంది, దేశకాలాలకు మూలమైన తత్వాన్ని అనుభవించడానికి వీలు పడదు, అసంభవం అనమాట అండి. కానీ స్వానుభవం ఒకటి ఉంది, అక్కడ ఏ అనుభవం లేదని తన అనుభవమే చెప్తుంది, సాక్ష్యం ఇస్తుంది. కానీ అది ఉపాధిగతమైన అనుభవంగా చూసుకుంటే ఉపాధిగతమైన అనుభవం అయిపోయింది అనమాట. కొన్ని నిజమా అంటే నిజం కాదని మళ్ళీ తన అనుభవమే చెప్తుంది.
అట్లేదండి,
అది కుమారికి ఎందుకు పరిమితం చేసుకుంటుందండి గురువు గారు?
అది పరిమితం చేసుకోలేదు, మీరు పరిమితం అని అనుకుంటున్న అది అప అది అపరిమితంగానే ఉంది. కుమారి వారికి చూసుకుంటే కుమారిగా కనిపిస్తుంది. అది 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 ఆ వైపుకి వచ్చి చూ చెప్పి ఉన్నప్పుడు మనం పరిమితం చేసుకుందని చెప్పడానికి వీలు పడదు. ఈ ఈ వైపుకి వచ్చినప్పుడు ఎట్లు పరిమితం చేసుకుందనేది ప్రశ్న ఉదయిస్తుంది కదా. ఈ ప్రశ్నని ఈ ప్రశ్న ఎవరికి వస్తుందని ప్రశ్న వేసుకోవాలండి. అప్పుడు కుమారికి అని సమాధానం వస్తుంది కదా. కుమారి ఎవరని ప్రశ్న వేసుకున్నప్పుడు నేను అని ఎవరు, ఈ కుమారి అనేది ఎవరు, ఎవరు కుమారి అనే అనుభవం ఎవరికి ఏర్పడుతుందంటే నాకు అని నేను దగ్గరికి తీసుకెళ్తుంది ఈ ప్రశ్న. ఆ నేననే అనుభవంగా ఉన్నప్పుడు ఈ ప్రశ్నలు పడిపోతున్నాయి అనమాట అండి. ఈ ప్రశ్నకే తావులేదు. అంటే కుమారు ఉంటే కుమారుతో పాటు ప్రశ్న ఉదయిస్తుందండి. మీరే కుమారుగా ఉన్నారు కాబట్టి కుమారుని అంటిపెట్టుకున్నప్పుడు ఈ ప్రశ్న ఉంటుంది, పోదు. నేనుగా మీరున్నారనుకో స్వానుభవంగా ఈ ప్రశ్నే లేదు. మరి అక్కడ ఒక చోట్లో మీకు ప్రశ్నే ఉదయించడం లేదండి, మరొక చోట్లో మీ ప్రశ్నకి సమాధానం దొరకదు. ఎందుకు దొరకదంటే కుమారే ప్రశ్న, ఎందుకు అనే ప్రశ్న వచ్చింది కుమారికి, నేనుకు రావడం లేదు. నేను మీరు కుమారు రావడానికి ముందున్న నేను అనే అనుభవంగా మీకుంటే ఈ ప్రశ్న ఉదయించడం లేదు. నేను అనే స్వానుభవంగానే ఉన్నారు, ప్రశ్నే ఉదయించలేదు. ఇక్కడ ప్రశ్నకి సమాధానం దొరకదు. దొరికినా అది ఏదో టెంపరీగా సమాధానమే కానీ నిజమైన సమాధానం మీకు అందినట్టు కాదు. నిజమైన సమాధానంలో సమాధానమే ఉంటుంది, ప్రశ్నకి తావు ఉండదు. దానికి అసలు ప్రశ్న పుట్టే పుట్టదండి. ఆ ప్రశ్న పుట్టని స్థితికే సమాధానమని పేరు పెట్టుకున్నాం మనం. అది అక్కడ ప్రశ్నే లేదు కాబట్టి సమాధానం అన్నమాట. అది సమాధానం కాదు కానీ ఇంకా ప్రశ్నలు లేవు కాబట్టి దాన్ని సమాధానం అని పేరు పెట్టుకున్నాం. అది ఎవరి సమాధానం కాదు, దేని సమాధానం కాదు, ఉత్త సమాధానంగా ఉంది. అక్కడ ప్రశ్నే లేదు.
ఇక్కడ ఎవరికి అని సందేహించేదానికి ప్రశ్న వస్తుంది. మరి ఈ ప్రశ్న ఎవరికి వచ్చిందని కదా మనం సందేహించాలి. కుమారి గారు ఉన్నారా? ప్రశ్న ఎవరికి వచ్చిందని కదా ప్రశ్నించాలి. నాకు అని జవాబు వస్తుంది. మరి నేనెవరిని? ఎవరు మీరుగా ఉన్నారో వారే కదా, కుమారి కాదు కదా. ఎందుకు అనే ప్రశ్న కుమారి నుండి ఉద్భవించింది అనమాట. కుమారి ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం దొరకు దొరికితే కుమారి ఉండదు అక్కడ, ప్రశ్న సమాధానమే ఉంటుంది. సమాధానానికి ప్రశ్నే లేదు, కొత్త సమాధానమే ఉంది. ఈ ప్రశ్నకి సమాధానం దొరకదు, దొరికినట్టు కనిపిస్తుంది. కానీ చాలా సింపుల్గా చెప్పుకున్న విషయాన్ని మనం ఇంతకుముందే. నేను డాష్ పెట్టి నాది అని చెప్పడానికి అవకాశం ఉన్నదంతా ఒక లిస్టు రాసుకోవాలండి. నాది అని చెప్పడానికి నా మనస్సు, నా తర్వాత వచ్చిందంతా నాదే కానీ నేను కాదు, అది ఫిక్స్ చేసుకోవాలండి. ఇంక ఈ మాట ముందు మాటగా తెలుసుకోవాలి. ఇంకా మళ్ళా కలలో కలలో కూడా రాకూడదు ఈ తలంపు. నేను డాష్ పెట్టి నాది అని నా తర్వాత వచ్చింది ఏదైనా సరే నాదే కానీ నేను కాదు. నా తర్వాత వచ్చింది నా అవయవాలు, నా ఇంద్రియములు, నా బుద్ధి, నా ప్రాణము, నా మనస్సు, ఇట్లా నా తర్వాత వచ్చింది దానికి స్టాండర్డత్వం లేదు. ఏ క్షణానికి ఆ క్షణం మారిపోతుంది. అది తల్లి గర్భంలో అణువుగా ప్రవేశించి ఈరోజు ఆరు అడుగులు శరీరంగా ఏర్పడింది. అంత పరిణామం ఉంది దీనికి. నా తర్వాత వచ్చింది దానికి ఏ క్షణంకి ఆ క్షణంగానే ఉంది. మరి అది ఎప్పటికప్పుడే కొత్త అణువులు సృష్టించుకుంది, పాత అణువులుగా డివైడ్ అయిపోతుంది. అది సైన్స్ చెప్ సైన్స్ చెప్తుంది. మన బుద్ధికి అందిన జ్ఞానమే ఇదంతా, బుద్ధిగతమైన జ్ఞానమే. నా తర్వాత వచ్చింది ఏదైనా సరే నీదే గాని నువ్వు కాదు.
నా తర్వాత వచ్చింది నేను కాదనే విషయం మీకు తెలిసిపోతే ఇంకేముంది, మీరే కదా ఉంటారు అప్పుడు. మీ తర్వాత అంతా మీదే, మీ సొత్తే, మీ అనుభవమే అది కూడా. నా తర్వాత నా ఇంద్రియములు నా అనుభవమేగా, నా సంతోషమో నా దుఃఖమో నా ఏడుపో నా సుఖమో ఏదో ఒకటి అది నా అనుభవం అవుతుంది. నా దుఃఖం నా అనుభవమే, నా సుఖము నా అనుభవమే అవుతుంది కదా. నా తర్వాత వచ్చిన అనుభవాలన్నీ నా అనుభవాల కిందే ఉన్నాయి. కానీ ఈ నా అనుభవాల్ని మనం నిజం చేసుకున్నాము. నా తర్వాత వచ్చిన అనుభవాలన్నీ కూడా నా అనుభవాలుగానే కనిపిస్తున్నాయి. నా తర్వాత వచ్చిన అనుభవాలన్నీ కూడా నా అనుభవాలుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నేను బేస్గా ఉంది కాబట్టి, ఆధారంగా ఉంది కాబట్టి, నా నాని ఆశ్రయించుకుని ఉంది, నేను ఆశ్రయించుకుని ఉన్నాయి ఈ అనుభవాలన్నీ. నేను పోతే ఇదేది ఉండదు, మొత్తం పోతుంది, రాలిపోతాయి. అసలు ఏ ఒక్కదానికి ఉనికి ఉండదు. నేనుంటే మొత్తం అన్నిటికీ ఉనికి వచ్చింది. మరి అనుభవాలు అనుభవిస్తున్నది ఎవరు? నేనే అయ్యి ఉండాలి. నేను అనుభవిస్తే నేను అనుభవిస్తున్నానని చెప్పడానికి అవసరమో అవకాశము లేని అనుభవంగా ఉండి అనుభవించడమే జరుగుతుంది. కానీ తనేం చెప్పదు నేను అనుభవిస్తున్నానని. ఒక్క మనిషి చెప్పాడు కానీ ఉన్న ప్రాణులు చెప్పడం లేదు చూడండి ఎక్కడైనా. మనకే కాదు, పశుపక్షాదులకి, చెట్లకి, చేమలకి కూడా ఉంటాయి నా అనుభవాలు ఉంటాయి, కానీ చెప్పదు. ఉన్న ప్రాణులు ఏమి చెప్పవు. మనం చెప్పుకుంటున్నాం బాబాటంగా, రాతలు రాసి మరీ చెప్పుకుంటున్నాం, గీతలు గీసి మరీ చూసుకుంటున్నాం మన బొమ్మల్ని. ఉన్న ప్రాణులు అలా లేవు. నా తర్వాత వచ్చిన అనుభవాల్ని తాత్కాలిక అనుభవంగానే చూసుకుంటున్నాయి అవి. నేను నా శక్తి అని ఉంది కదా పరంపదలో, నేను నా శక్తి.
అవునండి.
నా తర్వాత వచ్చిందంతా తన శక్తే గాని తాను కాదు. తాను ఉంటుంది, తనకు అసలు చావే లేదు, పుట్టుక లేదు.
ఆ! హ్మ్.
పుడితే చనిపోవాలనుకోండి, చావు పుట్టుక లేని దానికి ఇంకా ఇంకేముంటుంది? పుట్టుకుంటే చావు ఉంటుంది, చావు ఉంటే పుట్టుకుంటుంది. ఈ రెండు లేవు తనకి. ఆది ఉంటే అంతం ఉంటుంది, అంతం ఉంటే ఆది ఉంటుంది. ఆది అంతాలు లేవు, చావు పుట్టుకలు లేవు. ఆ నేను అనే ఆ నేను అనే స్వానుభవానికి తన తనచే తనచే తన తర్వాత వచ్చిందంతా తన శక్తే.
అంటే శక్తి రూపంలో ఖర్చయిపోతుంది కదండీ గురువుగారు. శక్తి రూపంగా ఆ శక్తి రూపంలో ఖర్చవుతుందంటారు. అంతే కదండీ!
ఖర్చు అవడం ఏం కాదు, ఆ శక్తి ప్రకటనకు వస్తుంది.
హ్మ్.
తత్కాలంలో అలాగుంది అని చెప్పాలి. ఖర్చు అవడం ఏముంటది అక్కడ?
హ్మ్. అంటే అప్పటికి ఆ పనికి అంతవరకు అంత మేర శక్తి ఆ!
ఆ అప్పటికంత ఎంత సరిపోయిందో అంత ఉంది, సరిపోయింది. అప్పటికి అది అలా సరిపోతుందండి.
సరిపోతుంది.
నిన్నటి సంగతి ఇవాళ సంగతి కలిపి మీరు ఖర్చులు లెక్క చెప్తున్నారు. జమా ఖర్చులు చెప్పారంటే మీరు కాలంలో జరబడిపోతున్నారు అని అర్థం.
అంతే అండి. కాలమే లేండి.
మళ్ళీ కాలం తీసుకుపోతుంది.
అయితే జమా ఖర్చులు కూడా ఏమంటది, మీరు ఇప్పుడు ఇప్పుడే ఉన్నారండి, ఇప్పుడే ప్రత్యక్షమయ్యారు, ఇప్పుడే మీ శక్తిగా సృష్టి అంతా ఉంది, దాంతో మీరు క్రీడించారు, ఆనందించారు, అనుభవించారు, మళ్ళీ వదిలేసి నిద్రపోతున్నారు అనుకుందాం, వదిలేశారు, వదిలేసి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు అనుకుందాం.
దానికి టైం లేదు.
ఏది అప్పుడు సృష్టి ఏది లేదు కదా,
టైం ఏముంది దానికి, టైం బాండ్ లేదు, ఎంతవరకు కావాలో జరగాలి.
అక్కడ టైం లేదు కదా, అప్పుడు లెక్కలు లేవు. లెక్కలు అనేవి ముందు వెనకల వాటిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుకునే మాటలంటే.
అవునండి గురువు.
ఇప్పుడు పదార్థ రూపంలో తింటే శక్తి వస్తుంది కదండి, ఎలా వచ్చింది మరి? కార్యంగా కనిపిస్తుంది, ఆ కార్యం భోంచేసింటే శక్తిగా కనిపిస్తుంది. శక్తి మళ్ళా ఖర్చు అవుతుందనే మాట మాట్లాడుతా అంటే శక్తిని ఉపయోగించుకుంటున్నాడు అనమాట. తన శక్తే అది,
అవునండి.
తాను ఉపయోగించుకుంటున్నాడు. పదార్థంగా ఉన్నది తానే, ఆ పదార్థాన్ని భోంచేసింది తానే, ఆ భోంచేసిన తర్వాత శక్తిగా మార్ మార్పు చేసుకునేది తానే, ఆ శక్తి అనే ఇంధనం ద్వారా తాను తనచే చూడబడే ఉపాధిని సంరక్షించుకునే బాధ్యత తనదే అవుతుంది.
ఆ అంతే గురువు గారు, అంతేనండి.
ఇందులో ఒక్కొక్కరికి సంబంధం లేదంటున్నాను. రెండో దానికి
అవునండి.
వస్తే మళ్ళా ఉంటుంది ఇదంతా.
ఎలా చూసినా ఉన్నది ఒక్కటే అండి గురువు గారు.
అంతే.